ఈరోజు స్వర్గీయ లూయిస్ బ్రెయిలీ రెండు వందల పదిహేడవ జయంతి. ఐక్యరాజ్య సమితి లూయిస్ బ్రెయిలీ జయంతి రోజైనటువంటి జనవరి నాలుగును ప్రపంచ బ్రెయిలీ దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. ఈయన ఫ్రెంచ్ దేశస్థుడు. ఆయనకు నాలుగు సంవత్సరాల వయసులో ఒక ఇనుప కడ్డీ తగిలి, ఇనుప పనిముట్టు తగిలి ఒక కన్ను పోయింది. తర్వాత ఆ రెండవ కంటి చూపు కూడా కోల్పోయాడు. కేవలం నాలుగు సంవత్సరాల వయసులో రెండు కళ్ళకు చూపు కోల్పోయాడు. ఈయన జీవించింది కేవలం నలభై మూడు సంవత్సరాలే. నాలుగు సంవత్సరాల వయసులో కంటి చూపు కోల్పోయాడు. జీవించింది నలభై మూడు సంవత్సరాలే. ఈ స్వల్ప కాలంలో ఆయన ఒక కారణ జన్ముడయ్యాడు. ఈ మధ్యకాలంలో ఆయన ఆరు చుక్కల లిపిని అంధుల కోసం కనుగొన్నాడు. ఏ విధంగా చూపు ఉన్నవారు మనము పేపర్లు కానీ పుస్తకాలు కానీ చదువుతున్నామో, అదేవిధంగా చూపు లేనటువంటి వాళ్ళు అంధులు ఆ ఆరు చుక్కల లిపితో వాళ్ళు చదవడము రాయడము విధంగా ఆయన లిపి కనుగొన్నాడు. ఇది ఒక విప్లవాత్మకమైనటువంటి చర్య. అందుకోసమే ఐక్యరాజ్య సమితి ఆయన పుట్టినరోజును ప్రపంచ బ్రెయిలీ దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. ఈనాడు ప్రపంచవ్యాప్తంగా దాదాపు ఎనిమిది కోట్ల మంది అంధులు ఉన్నారు, చూపు లేని వాళ్ళు ఉన్నారు. మన రాష్ట్రంలోనే దాదాపు మూడు లక్షల మంది అంధులు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా స్వర్గీయ లూయిస్ బ్రెయిలీ ఒక దేవునితో సమానం. ఒక మాటలో చెప్పాలంటే ఆయన అంధుల సూర్యుడు. ఏ విధంగా బ్రౌన్ దొరను తెలుగు సూర్యుడు అంటామో ఆ విధంగా ఆయన అంధుల సూర్యుడు, చీకటి సూర్యుడు. ఆయన ఆయన జీవితం, ఆయన ఆత్మవిశ్వాసం ప్రతి ఒక్కరికి ఆదర్శం, అనుసరణీయం, మార్గదర్శకం, స్ఫూర్తిదాయకం.